ఇప్పుడు మీ వయసు ఎంత?
86.
86. మీరు స్వామి శివానంద గారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళారు? ఏ వయసులో వెళ్ళారు?
54 నాకు ఎస్ఎల్సి అయితే అప్పుడే ఈ జీవితంలోనే భగవంతుడు సాక్షాత్కారం పొందాలనే కఠోరమైన ప్రేరణ కలిగింది. ఇంట్లో చెప్పకుండా 200 దొంగతనం చేసి కాజేసి హిమాలయాలకు పారిపోయాను ఒట్టి బట్టలతోటి. అక్కడికి వెళ్ళి రిషికేశ్ వెళ్ళి శివానంద మహనీయుడు సద్గురుదేవుల్ని ఇక్కడి నుంచే నమస్కారం చేసుకుంటున్నాను. వారి పాదాల చెంత చేరి అక్కడే గడిపాను. వారు నాకు యోగాభ్యాసాన్ని గురించి చక్కటి తర్ఫీదిచ్చి 56 జూలైలో గురు పౌర్ణమి రోజు నాకు దీక్షనిచ్చి, నాయన లేత వయసులో ఉన్నావు, ఇంటికెళ్ళి గృహస్థ జీవనం కొనసాగించు అని ఆదేశిస్తే ఇంటికి వచ్చాను. లేకపోతే ఆ హిమాలయాల్లో ఎటుపడిపోయేవాడిని. 58లో అమ్మ సన్నిధికి వచ్చాను. అమ్మ కూడా నన్ను ఎంతగానో ప్రేమించి అభిమానించి అద్భుతమైన తన వాక్చమత్కృతితోటి నాకు జ్ఞానబోధన అందించి నన్ను ఈ స్థితికి తీర్చిదిద్దింది. ఈ రోజున నేను ఎంతోమంది మహనీయులతోటి వ్యక్తిగతంగా భౌతిక రూపంలో దర్శించి సాక్షాత్కరించి జ్ఞానానుభవాలను పొందాను. అటువంటి వారిలో మహావతార బాబాజీ గంట సేపు అర్ధరాత్రి వచ్చి నాకు జ్ఞాన ధ్యానము యొక్క విలువను నాకు బోధించి నేను ఊహించని రీతిలో నాకు అనేక వరాలు ప్రసాదించి అంతర్ధానం అయిపోయారు.